ఎవరైనా తప్పు ఉందని చెప్పిన అనుకో, ఛానల్ డిలీట్ చేస్తారు, అర్థమైందా?
సరే అన్న. గాయ్స్, ఇది ఫుల్ సీరియస్ అయిపోతుంది గాయ్స్, నేను చెప్తున్నా. మజాక్ మజాక్లో మొత్తం అన్న సీరియస్ చేస్తుండు. ఉండాలని కూడా మా డాడీ పబ్బుకి తీసుకొని పోయినా అంట, మమ్మీ నా మీద లొల్లి పెడుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది ఏంటో మ్యాడ్ పబ్బు అంటాడు, గచ్చిబౌలిలో ఉంది, ఆడ తీసుకుపోయిన ఆడ మొత్తం పోరీలే ఉంటారు. ఆడ మొత్తం పోరీలే ఉంటారు. ఆడ తీసుకొని నేను ఏం చేస్తా చెప్పు? పోయినందుకు మా డాడీ కూడా తీసుకున్నందుకు అయినా కూడా అన్నకి కెమెరా పెట్టుకుని చేసినట్టు ఒక మాట, ఆఫ్ కెమెరా చేయాల్సిన అవసరం ఏంది? వీడియో కోసం కూడా కాదు, నిజంగా మా డాడీ తీసుకొని పోయింది పబ్బుకి.
బుద్ధి లేదా?
దానికి మా మమ్మీ నా మీద కొడితే నేనేం చేస్తా guys? నాకు అర్థం కాదు.
బుద్ధి లేదా?
అరే బుద్ధి లేదంటే నువ్వు ఇమ్రాన్ అడగా, మా నన్ను అడిగేం పోయేదా?
తీసుకుపోతాడు రా, అట్లా తీసుకుపోతాడు?
అట్లా తీసుకుంటారంటే ఆయనకి తెలియాలి. పోయినా పప్ప అడుగు, మన పప్ప ఎందుకు పోయిండు?
నన్ను రెడీ అయ్యి బయటికి పోదాం అన్నాడు.
పోయిందే కాక ఇంకా మా డాడీ మమ్మీకి చెప్తుండు వీడియో కాల్ చేసి, నేను పబ్బుకి వచ్చిన ఇమ్రాన్ తోని అని చెప్పి. ఆడికే మమ్మీ నాతో లొల్లి పెట్టుకుంది.
అసలుడే గాని మహానుభావుడు.
లొల్లి పెట్టుకోకపోతే ఏం చేస్తా? దీనికి కారణం నువ్వు.
ఎవరు?
నువ్వు.
నేనేం చేసినా?
నువ్వురా.
నేను రమ్మన్నా? నేను మొన్న కూడా ఈడ అన్న వచ్చి కొట్లాడుతుంటే వీడియోలో వచ్చిండు మధ్యలో. వచ్చినందుకు అన్న మా డాడీ బండి తీసుకొని పోయిండు. ఇప్పుడేమో అన్నతో కలిసి డైరెక్ట్ పబ్బుకే పోయిండు మా డాడీ. ఏం చేయాలి చెప్పు నేను మధ్యలో? నువ్వు నా మీద వస్తే ఏమొస్తుందమ్మా?
ఆయనకు బుద్ధి లేదు. ఆయనకు బుద్ధి లేదు.
ఇది అంతా కాదు guys, నేను గమ్మున ఆడికి పోతా, మొత్తం వీడియో తీసి పెట్టేస్తా. వాళ్ళు ఏం చేస్తారో మీరు చూడుర్రి, అర్థమైందా? నువ్వు పప్పు ఏం చేస్తున్నావు, నేను మొత్తం వీడియో తీసుకొచ్చి చూపిస్తా.
నేను వస్తా.
అర్థమైందా? నువ్వెందుకు వచ్చుడు?
నేను వస్తా.
అవసరం లేదు, నిన్నే తీసుకొని పోవాలమ్మా నేను.
మీ పప్ప తీసుకుపోయిండు కదా,
ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పుర్రి. మా డాడీని పప్పుకు తీసుకోవాల్సిన అవసరం ఏంది అసలు? ఈ ఏజ్ లో పప్పుకు ఏజ్ ఇది?
ఏమనుకుంటుండు మీ పప్ప
అంత పెద్ద అమ్మ, నేను కూడా అదే చెప్తున్నా అమ్మ, ఈ డాడీని తీసుకోవాల్సిన అవసరం ఏంది అసలు? మా డాడీ ఏజ్ ఏంది, నువ్వు చేపించే లెక్కలేంది అని చెప్పి నేను కూడా తిట్టాను.
ఏదో వీడియోలో కొంచెం ఫన్ ఉంటుందని వీడియోలో
అవును, మళ్ళీ వీడియోల కోసమే నేను అనుకున్నా, నాకేం తెలుసు ఎట్లా అవుతున్నా అని చెప్పి.
ఉరికిస్తున్నారు, ఆ చీకురుతోని గలీజ్గా చేపిస్తున్నాడు. ఇలా పబ్బుకు తీసుకుపోయాడు, ఇంకా రేపు ఇంకేం చేస్తాడు?
అరే ఇగో, నాకు ఇవన్నీ టార్చర్లు వద్దు. ఆడికి పోయినాక ఏమైతుందో మీరే చూడరు guys, నాకు తెలియదు. వాడు ఏమైతుందో మొత్తం క్లియర్ గా వీడియో తీసి పెట్టేస్తాం మొత్తం. ఇదంతా లొల్లి పర్సన్ నాకు వద్దు.
అంటే రేపటి దినం ఇవన్నీ కానీ తెలిస్తే ఎట్లుంటది?
ఏం తెలుసు?
పబ్బుకు పోయిండని తెలిస్తే.
ఇగో నేను పోతాను అన్నప్పుడు పోతాను, నువ్వు ఊరికే నా మీద ఉర్రకు. నాకు బీపీ లేదు.
వరుతా అట్లనే, నేను వస్తాను.
నువ్వు వచ్చుడు కాదు, నేనే పోయి తీసుకొని వస్తా గమ్మున. నిన్న తీసుకొని పోవాలి ఇప్పుడు నేను. అరే.
ఏమైనా చేస్తావు?
లంగనాచి లెక్కలు చేస్తున్నా.
ఎవరు చేసినా మా ఫ్రీగా దొరికిన అందరు నా మీద దొరుకుతారు, నాకు అర్థం కాదు. మొత్తం ఏం చేస్తారు మధ్యలో నేను ఫ్రీగా దొరికిన వీళ్ళకి.
ఏమైనా ఎంత చెప్పినా మనం రెడీ.
ఏ ఆడ imran Anna మా డాడీని పబ్బుకి తీసుకుపోయింది అంటారు సాయి.
అయ్యా మీ డాడీ పబ్బుకి ఏందన్నా?
ఏమో సాయి, ఈయన అన్ని లెక్కలే చేస్తాడు తెలుసా నీకు. అలా పోనీ అలా ఫరాజ్ ఉందంట కార్లో పోనీ. అది మొత్తం మొత్తం అంతా మొత్తం ఈ హైదరాబాద్ ఉన్న లేకి రిక్షా పంచాయతీలు అంతా నా అంకుల్ దగ్గరనే పడుతుంది.
కాదు, imran Anna అంకుల్ని పప్పు తీసుకోవడం ఏందన్నా నాకు అర్థమైతలేదు.
ఆయన తెలుసుగా అన్ని ఇట్లాంటి పిచ్చి లెక్కలే చేస్తాడు. సో ఇదిగో ఇదే పబ్ ఆయన తీసుకొచ్చింది. ఈ పబ్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. అసలు నాకు అన్ని లేని పని తలకాయ నొప్పులు పెడుతుండే ఇమ్రాన్ నిజంగా. కాదు బోల్నా భయ్, అసలు మీరు డాడీకు లేకానికి జరూరత్ ఇచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొచ్చి అవసరమే లేదు. కాలిపిల్లి మా డాడీని తీసుకొచ్చిండు, అలా మమ్మీ నా మీద దొరుకుతుంది. ఏడికైతే ఆడికి ఆయన చెప్తాను అయితే మొత్తం లొల్లి చేసి పడేస్తాడు ఇమ్రాన్. మా డాడీని అది వాళ్ళ డాడీని పట్టుకొస్తే అర్థమవుతుంది ఇమ్రాన్ నాకు.
అవునా?
మా మమ్మీ ఎన్ని మాటలు అంటుంది తెలుసా నన్ను. ఆయన నేనంటే మా డాడీని తీసుకొని ఖరాబ్ చేసేస్తున్నా అంట మొత్తం.
అయ్యా ఆంటీకి తెలిసిపోయింది ఇది.
మా డాడీ వీడియో కాల్ చేసి నేను పబ్బుకి వచ్చిన ఇమ్రాన్తో అని చెప్పి వీడియో కాల్ చేసి చూపిస్తాను మా మమ్మీకి. ఇప్పుడు ఎట్లయినా గుర్తుంటారా సార్? ఎంతమంది కూడా చెప్పు మా డాడీని, ఎవరో ఒకరు చెప్పరా? ఏమైనా ఉంటే నాతో చేయాలా? ఆడ ఫస్ట్ ఏం చేసి మా డాడీ బండి తీసుకొని మొత్తం ఖరాబ్ చేసిండు, మొత్తం ఇప్పేసిండు ఏడికాడికి. ఆయన ఉరికిపించినాం గల్లీలలో. దానివల్ల మమ్మీ ఆల్రెడీ నన్ను తిడుతుంది. అది కాకుండా ఇప్పుడు మీదకి ఒక బోనస్ నాకు మళ్ళీ. అరే ఆయన ఎంత పెద్ద మనిషి, ఆయన ఆ ఏజ్ అయినా పట్టుకొని పబ్బు తీసుకొని వచ్చాడు. మీ వాళ్ళ డాడీని తీసుకొని రావాలనుకుంటే వీడియో ఆన్ పెట్టు మొత్తం కాదు. నేను చెప్తున్నా ఇప్పుడు నేను మొత్తం పబ్లో వీడియో తీస్తున్నా, నాకు తెలియదు ఏడికైతే ఆడికైతే వెళ్ళి నేను పబ్లో వీడియో తీస్తున్నా. వాళ్ళు ఎంత కొట్లాడినా ఏం చేసినా ఏదో వీడియో ఆఫ్ చేయి, వాళ్ళు ఎవ్వరు వీడియో ఆఫ్ చేయనా ఆఫ్ చేయక పబ్ వాళ్ళు ఆఫ్ చేయమన్నాడు ఆఫ్ చేయకు.
సరే అన్న.
వాళ్ళందరూ ఎంట్రీ లేదు. మా డాడీ ఉన్నాడు నా లోపల, మా డాడీని తీసుకొచ్చినా మా ఫ్రెండ్స్.
ఎంట్రీ ఉంటేనే లోపలికి వెళ్తారు. లోపల పార్టీ జరుగుతుంది కదా.
నేనేం పార్టీకి పోతున్నా, నాకు 5 minutes పోయి వచ్చేస్తా.
లేదు లేదు, లోపల లేదన్నా లేదన్నా లేదన్నా, ఇది పార్టీ జరుగుతుంది, నీ దగ్గర ఎంట్రీ ఉంటే లోపలికి వెళ్ళాను.
ఇంకో 2 నిమిషాలు అన్న వయసు వచ్చేస్తా, మా డాడీని తీసుకొని వచ్చేస్తా అంతే. నేను పోనీ అవునా నా పార్టీ జరుగుతుంది నేను ఒప్పుకుంటా, కానీ మా డాడీని తీసుకొచ్చినా మా ఫ్రెండ్స్ నేను తీసుకుని వెళ్ళిపోతా.
లేదన్నా లేదన్నా లేదన్నా, ఎంట్రీ లేదన్నా, ఎంట్రీ లేదు, ఎంట్రీ మేము ఎవడన్నా 100 మంది కెమెరా.
కొంచెం మీరన్నా పోయి తీసుకురండి అన్న, మీరన్నా పోయి తీసుకురండి ఒకసారి. మా డాడీని తీసుకుని వచ్చారు, నేను మా డాడీని తీసుకుని వెళ్ళిపోతా. వీడియో బంద్ చేయమన్నా, మా ఇంట్లో ప్రాబ్లం అవుతుంది దానివల్ల నీకు తెలుసా?
భయ్యా ఒక నిమిషం ఇటు రండి. మీరు వెళ్ళి ఒకరితో వెళ్ళండి, చూడండి, ఉంటే చూద్దాం.
నేను ఒక్కరిని పోయి వస్తాను.
మీరు అందరిని డిస్టర్బ్ చేస్తే మాత్రం మరీ బాగుండదు.
ఓవర్ ఏం తీసుకో, మా డాడీని తీసుకుని వచ్చేస్తాను నేను.
ఒకరు
కాదు, ఈయన కూడా తీసుకోతా కొంచెం వీడియో ప్లీజ్ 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 ప్లీజ్
ఒకరే only one member.
అరే ఇంట్లో లొల్లు అవుతున్నా, నీకేం తెలుసు?
ఏం లొల్లి అయితే ఏమైతుంది రా? మీ డాడీ ఏం చేయలేదా?
ఏం ఎంజాయ్ చేయదు?
మీ డాడీ ఒక్కడే వచ్చిండు అనుకుంటున్నా. కింద రా, కింద మాట్లాడదాం. కింద మాట్లాడదాం. ఏందిరా భయ్?
ఏమైంది?
ఏమైంది? ఏంది చెప్పు.
నువ్వు వచ్చినావు ఒక మాట.
అరే అవురా, మీ డాడీతో నేను తిరగద్దా ఏంది?
అవన్నా ఒక మాట ఇన్ఫార్మ్ చేసినావా నువ్వు?
నేను తిరగద్దారా భయ్ మీ డాడీతో?
అరే మా ఇంట్లో లొల్లు అవుతుందా, నీకేం తెలుసు?
ఏందిరా?
మా ఇంట్లో లొల్లు అవుతుంది.
ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ డాడీ ఒక్కడే వచ్చిండు, మా డాడీ కూడా వచ్చిండు కదరా.
మీ డాడీ మా డాడీ తీసుకొచ్చిన చెప్పి ఒక మాట ఇంట్లో చెప్పేది ఉన్నా మళ్ళా నువ్వు మా డాడీ ఒక్కొని తీసుకొస్తావు చెప్పి మమ్మీ లొల్లి చేస్తుంది.
అవురా భయ్, చెప్తాం. ఓ మాట్లాడుతున్నావు, మా డాడీ కూడా ఉన్నాడు. నువ్వు తమాషా చేస్తున్నావు ఏందిరా?
ఎవరు చేసిరా తమాషా? ఎవరు చేసిండ్రు?
ఓ చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నావు?
మా డాడీతో ఇన్ఫార్మ్ మా డాడీ ఎందుకు?
చేస్తావా అన్న భయ్?
డాడీ కూడా వచ్చిండ్రా. అలా డాడీ తెస్తున్నా అంటే రా అంటే వచ్చినా నేను.
నువ్వు ఎందుకు ఊరుకున్నావు? ఏం తాగిపించినావు?
ఏం
అరే టీ షర్ట్ ఏంది? నీ అవతారం ఏంది?
ఏ తీసుకోరా.
ఆడ ఇంటికి పోయినాక నీకు ఉంటుంది ఎంజాయ్. అమ్మ వస్తుందా తెలుసా నీకు? నేను పోతా కాదనా?
అవురా వస్తురుతుర్రా భయ్, నేను ఏమంటున్నా?
అమ్మకు చెప్పకే నా వీడియో అమ్మ కోసమే తీపిస్తున్నా.
అరే ఏం కాదు,
ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అరే అవు ఎందుకు ఎందుకు ఏమైంది?
ఈ పప్పు చేసే అవసరం ఏంది నీకు? నాకు అర్థమైంది. మొత్తం పోరీలు మీ ఇంట్లో వాళ్ళు తీసుకొస్తున్నావు.
అరే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏమైంది? ఏందన్నా అందరూ ఎగబడుతున్నారు మళ్ళా మీది.
ఎగవాడు కాదురా భయ్. అరే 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 కదప ఆగురా భయ్. నువ్వు ఆగు, ఏంద్రా భయ్?
ఓడేసిండు, ఓడేసిండు.
అరే
మంచిగా మాట్లాడు, అర్థమైందా? మంచిగా మాట్లాడు. ఇవన్నీ అవసరమా అప్ప? నాకు అర్థం కాదు. నువ్వు చేసిన లెక్కలు ఇవన్నీ అవసరమా నీకు?
అరే నేనేం కాల్చుకొని రాలేరా, imran వాళ్ళ డాడీతో పాటు నేను వచ్చినారా,
ఎందుకు తెచ్చినావు నువ్వు?
అవురా మా డాడీ తీసుకొని వచ్చిండ్రా భయ్.
అవునా, ఈ పబ్లో అంతా పోర్లు ఉంటారు, ఈ పబ్లో ఎందుకు తెచ్చినావు నువ్వు?
నేనేం కాల్చుకొని రాలే.
అరే పబ్లా పోరీలు ఉంటారు అని కాదు, బయట పబ్ల కంటే ఇక్కడ రేట్లు తక్కువ ఉన్నాయనో తీసుకొని వచ్చినారా నేను.
అట్లా కాదురా, వాళ్ళ డాడీ అరే
అరే అవునా,
నేను పబ్ల గురించి కాదు,
అట్లా కాదు, పబ్ల గురించి కాదు.
అవా
బయట ఫుల్ రేట్లు ఉన్నాయని చెప్పి పబ్కి తీసుకొని వచ్చిన.
అరే అరే అట్లా కాదురా, వాళ్ళ డాడీ వస్తా అంటే చలా అంకుల్ అంటే నేను వచ్చినారా.
వాళ్ళిద్దరు దోస్తాలు వచ్చారు.
మేము ఇద్దరం మాట్లాడుతున్న దోస్తాల్లో
డాడీతో తిరిగేదారా భయ్ ఒకడు చెప్పు,
సరే నువ్వు ఇంట్లో మా అరే తిరుగు అన్నా,
ఏమైందిరా
ఏంటి రా భయ్ నువ్వు?
సరే అన్న తిరుగునే వద్దంటే ఇంట్లో ఒక మాట చెప్పలే, ఏం చెప్పలే. మా డాడీ డైరెక్ట్ వీడియో కాల్ చేసి మమ్మీతో మాట్లాడుతుంది, తిడుతుంది.
ఏమైంది చెప్పినట్టు నాకు ఫోన్ రాలేదు, నాకు ఎందుకు ఫోన్ చేయలేదు?
ఏ నువ్వు మధ్యలో పక్క
అరే అరే లైఫ్లో ఎంజాయ్ చేయని రాదా,
పెద్ద రుబాబు చేస్తుండ్రు వచ్చి.
చేయవప్ప, నేను వద్దంటలే.
ఎంజాయ్ చేయని రాదా?
ఒక మాట చెప్పాలా ఇంట్లో?
ఏంద్రా నాకు అర్థం కాదు, ఎంజాయ్ కూడా చేయరా నాకు లేదా ఎంజాయ్?
అరే నువ్వు చాలా చాలా ఏంది ఎంజాయ్ అంటే ఆడపిల్లలతో ఆడుడా?
చెయ్యి నీ అమ్మ ఆడపిల్ల
ఓలా తిరుగుతుర్రా భయ్.
మళ్ళీ
అరే సబ్స్క్రైబర్స్ రా వాళ్ళు, సబ్స్క్రైబర్స్
పెగ్గేసుకున్నారా
అరే ఆడితే
బయట
సబ్స్క్రైబర్స్.
తప్పైంది అభినయ్.
వాళ్ళ ఇగో మీ డాడీ వచ్చిరని వాళ్ళందరూ ఖుషి అయ్యారురా. వాళ్ళ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నేను ఈ పబ్లో ఎక్కువ అమ్మాయిలు ఉన్నాను తీసుకురాదు, రేట్లు తక్కువ.
వాళ్ళందరు ఖుషి అయ్యారన్నా.
ఇంకోటి వాళ్ళంతా మన సబ్స్క్రైబర్లు, ఆ అంకుల్ని చూసి ఖుషి అయ్యి మా డాడీ కూడా మా డాడీతో డాన్స్ ఆడుతురు.
వాళ్ళు ఖుషి వచ్చి అరే
నువ్వు తప్పుగా ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు మళ్ళీ పోలీసులు
సెల్ఫీలు దిగిరు, సెల్ఫీలు దిగిరు.
అరే అరే
ఆడితే ఏం రా డాన్స్, మళ్ళీ ఏందిరా ఏం
ఎవరాడిరానా?
అరే వాళ్ళు ఖుషి అయ్యి
మాట్లాడుతున్నావు?
అవన్నా సరే అని ఒక మాట చెప్పాలా? ఫస్ట్ ఈడ ఎట్లుంది తెలుసా బయట మొత్తం సీన్ మా ఇంటికాడ. మా డాడీ నువ్వు ఇద్దరే వేరు, వీళ్ళు ఎవ్వరు లేరు పక్కన.
ఎవరిద్దరు మళ్ళీ నాకు ఫోన్ చేశారు ఉండరా భయ్ నువ్వు?
ఎడలేస్తున్నావు నీకు సౌండ్కి ఫోన్ వినిపిస్తే ఎన్ని ఫోన్లు చేసినా కూడా ఒకసారి నువ్వు ఎన్ని ఫోన్లు చేసినా నువ్వు ఒక మాట మీ డాడీ మా డాడీ తీసుకొస్తావు అంటే ఇంట్లో గమ్మున అవుతుండే.
ఏమెన్ని ఫోన్లు నేను లోపల ఉన్నా చూసుకోలేదు.
ఏం చెప్పాను నాకు అర్థం కాదు. నువ్వు నాకు చెప్పా నేను చెప్తా చేసుకుంటున్నావు
అరే నాకు తెలియదు అంకుల్ బండి హైటెక్ సిటీలో రిపేర్కి ఇచ్చిన అన్నాడు రా బాయ్,
నువ్వు. సరే నాకు చెప్పినావా నువ్వు? నాకు చెప్పినా ఇట్లా పోతున్నావు అని చెప్పి అంటే రిపేర్ అని చెప్పి పట్టుకొచ్చినావా అన్న?
నాకు తెలియదు.
అరే అరే నేను చెప్తాను.
మమ్మీకి ఏం ఆన్సర్ ఇస్తావు?
అరే మమ్మీ ఫోన్ చేయకురా,
అరే అయితే మీ డాడీ తిరగతారా ఇక?
తిరగాలన్నా నేను వద్దంటున్నా. ఈ పబ్లకి గిబ్లకి దిక్తా ఏమన్నా?
మళ్ళా ఏమవుతుందన్నా?
అరే మమ్మీ ఫోన్ చేయకురా.
ఆయన ఏజ్ ఏను ఏజ్ చెప్తున్నావు?
అరే మీ డాడీ ఏజ్ అంటున్నావు, మా డాడీ ఏజ్ ఎంతుందిరా?
అరే ఎంజాయ్ అరే ఎంజాయ్కి వచ్చినారా మమ్మీకి ఫోన్ చేయకురా.
మీ డాడీ తెచ్చిన వాళ్ళు ఎవరు తెలుసా అన్న? మా ఇంట్లో తెలియదు మీ డాడీ తెచ్చినట్టు, మా ఇంట్లో తెలియదు మీ డాడీని తెచ్చినట్టు.
తెచ్చినారా? చెప్తే నేను అవుతుంది కదా.
అదే మాట ముందే చెప్తే నేను రాకపోతే నీ వరకు.
అరే అరే నేను వాంటెడ్లీ రాలేరా, imran వాళ్ళ డాడీని చూసి నేను వచ్చిన.
అవును నాకు చెప్తే నేను కూడా ఒక మాట ఇంట్లో చెప్పి వచ్చి అది వేరే ఉంటుండే.
మరి నాకేం తెలుసురా,
నువ్వు వీడియో
నేను వీడియో ఎందుకు అంటే ఒక్కసారి
నాకేం తెలుసురా?
ఎందుకంటే మా అన్న ఇంట్లో మమ్మీ నాన్న
ఆగు, ఏం బదనాం చేద్దాం అనుకుంటున్నా? నేనే పెడతా వీడియో. ఎవరైనా తప్పు ఉంటే చెప్పమని.
పెట్టుకో పెట్టుకో అన్న, సరే పెట్టు.
ఒకసారి నేను చెప్తా. లేదు, నేను మా డాడీ వీళ్ళిద్దరికి నేను పార్టీ ఇద్దాం అనుకొని నేను అంకుల్ సతాయించిన.
ఒక్క నిమిషం,
అయ్యో నేను ఏమంటున్నా, అవు నేను తీసుకొని వచ్చిన మా డాడీని అంకుల్ని సతాయించిన, అంకుల్ ఏడో తిరగడు అందుకని చెప్పి మా డాడీకి ఇంకా అంకుల్కి తీసుకొని పక్కి తీసుకొని వచ్చినా.
అవు గైస్ కరెక్టే,
నేను ఏమన్నా చేస్తే తప్ప మీరు చెప్పురి. అవి ఇలా ఏడ తిప్పాలా అరా భయ్, మీరు తిరగద్దా?
పబ్కి తీసుకొచ్చిన తప్పు కాదన్నా, ఆడ చెప్పే తరిగా ఉంటుంది అన్న, చెప్పి తీసుకొస్తే వేరే ఉంటుంది.
అవురా మీ డాడీకి నేను తీసుకొని వచ్చి చెడగొడుతుంటే ఒక మాట ఈడ రే.
మా అమ్మ అదే అంటుంది, మా అమ్మ అదే చెడగొడుతున్నా అంటుంది. చూపించాలి నీకు వీడియో ఏమన్నదో.
సరే నువ్వు అయ్యో నేను చెప్తున్నా, అయ్యో నేను తీసుకొని వచ్చిన ఆ వీడియో నాకు నేనే వేస్తాను దాంట్లో.
అరే మీ అమ్మని చెప్పు,
ఎవరైనా తప్పు ఉందని చెప్పిన అనుకో ఛానల్ డిలీట్ చేస్తారు, అర్థమైందా?
వేసుకో సరే అన్న. సరే ఇప్పుడు జనాలు చెప్పుడు కాదు, ఆడ మమ్మీ చెప్పాలా?
మీ డాడీ ఎంజాయ్మెంట్ గురించి నేను సతాయించిన అన్ని రోజులు మీ డాడీ తిరగాలని తీసుకొని వచ్చిన అంటే ఇగో నేను ఈ పబ్కి అమ్మాయిలు ఉంటారని కాదు, నేను రేట్లు తక్కువ ఉన్నాయని ఇక్కడికి తీసుకొని వచ్చిన. అంకుల్ ఆగండి, మీరు ఇట్లా నాకు తిప్పిస్తారా ఏంది ఇట్లా?
అవసరం ఆయన ఎవరు, ఆయన ఏది, ఆయన ఎట్లుంటాడు, ఆయన
నేనేమన్నా ఇమ్రాన్ నిన్ను,
అరే
ఎట్లా చేసిండు?
నేనేమన్నా ఇమ్రాన్ నేను?
అవురా భయ్, ఇప్పుడు కొంతసేపు ఉంటే బంద్ అయిపోతుంది, వెళ్ళిపోతాం కదా.
ఏ ఆ మ్యూజిక్ అట్లా ఇస్తుంది అంతే, ఏం తక్కువ రాదలే.
హలో, ఆ మ్యూజిక్ డ్యాన్స్ ఆడినా తప్ప?
డాన్స్ ఆడినా మస్తు ఆడినా చూసినా నేను ఏమాట ఎట్లా ఆడుతున్నావు.
ఒక్కసారి ఆగు, మీ డాడీ ఆగు, అంకుల్ ఆగు అంకుల్.
డ్యాన్స్
మీరు పబ్కి ఎన్నిసార్లు వచ్చారు?
నా జిందగీలో ఫస్ట్ టైం
మీ డాడీ
ఆ ఆనందం లేకుండా నా ఇంట్లో
అది చూసి
అవురా, మీ డాడీ నాతో వచ్చి మీ మమ్మీకి చెప్పాలి, అన్నతో ఉన్నాడు అన్న అట్లా అయిపోయాడు అని చెప్పాలా?
అది రెస్పాన్సిబిలిటీ నీదన్నా, నువ్వు చెప్పాలా?
అవురా
నేను చెప్తా,
నువ్వు చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయినావు తీసుకొని.
అరే మీ డాడీ ఇంటికి పోయినా అనుకున్నా, మా డాడీని పట్టుకరా.
ఇగో నేను నా జిందగీలో ఫస్ట్ టైం వచ్చిన. I'm dancing with my joy. I came to this pub in my life first time.
Uncle Enjoy చేద్దా ఎంజాయ్ చేసిరా?
That's what. వీళ్ళ డాడీ నేను వీళ్ళ డాడీ ఇమ్రాన్ అండ్ imran వాళ్ళ డాడీ, ఇంకా నేను Benhur వాళ్ళ డాడీ, ఇద్దరం ఎంజాయ్ చేస్తున్నాం. తప్పేముంది, తప్పేముంది? నా బైక్ ఇస్తా అన్నాడు, పార్టీ ఇస్తారండి అంకుల్ అంటే వాళ్ళ డాడీని కూడా పిలుచుకొచ్చాను.
అయ్యో అందరు కామెంట్లలో నాకు రిక్వెస్ట్
వాళ్ళ డాడీ వచ్చిండు,
ఇప్పుడు అదే
చేసి
వాళ్ళ డాడీ వచ్చిండని నేను వచ్చిన, లేకపోతే నేను ఎందుకు వస్తా?
ఒక మాట చెప్పి వస్తే దానికి అర్థం ఉంటుంది, చెప్పకుండా వచ్చేసి నువ్వు వీడియో కాల్ చేసి నేను పబ్లో అంటే మమ్మీ నన్ను తిట్టింది.
నాకేమో వస్తాం ఇంత దూరం రాని పబ్బకు.
మమ్మీ నన్ను అప్పటికే గంట సేపు గుంజుకుంటే నేను వచ్చినా.
అవురా నాకు ఫోన్ చేయాలా?
మళ్ళా
అయ్యో నేను తెచ్చే రీజన్ ఏం లేదు, వీళ్ళు డాడీది అందరు కామెంట్లలో రిక్వెస్ట్ చేసి ఇచ్చే అన్నా ఇచ్చే అంటే పుట్టి చేయడం ఎందుకు, ఏదైనా మంచి దావత్ మా డాడీని తెచ్చిన అంకుల్ చెడగొట్టాడు ఉంటే అంకుల్ తీసుకొని వచ్చాడు.
ఏడు మీ డాడీ, మీ డాడీ కనిపిస్తలేడు.
మా డాడీ వస్తుండు చెప్పు, నువ్వు ఇక్కడ తెచ్చి మొత్తం ఇజ్జత్ తీసినట్టు చేసినావు.
చూసినా మీ డాడీ నేను ఆల్రెడీ పైన చూసిన.
అరే మెల్ల మాట్లాడితే అయిపోతుంది, ఇంతవరకు వచ్చి ఇంతగా ఇజ్జత్ తీయాల మొత్తం అంతా కలిపి లొల్లగా చెప్పు.
అరే మెల్ల మాట్లాడతా అంటే ఆడ ఇంట్లో ఏం లొల్లి మీకు తెలుసా? ఇంట్లో వచ్చి చూస్తే అర్థమవుతుంది.
చిన్న పిల్లాడా మీ డాడీ ఏమన్నా వచ్చి అంకుల్ ఎంజాయ్ చేస్తున్నా మంచిగా.
చెప్పుడు అంటే అన్న ఒక మాట చెప్పాలా? చెప్పుడు సంజాయించుడు అందరికి ఇజ్జ కానీ సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తే అర్థమవుతుంది.
అంకుల్ అంకుల్ ఇగో నేను ఒకటి చెప్తా, నువ్వు నీ కోపం నాకు అర్థమై.
అంకుల్ వచ్చిండు, అంకుల్ వచ్చిండు.
బాబు ఏమైంది?
ఇద్దరు దోస్తాను చూడనా ఎంత మస్తు ఉంది దోస్తాను.
अपन नाच रहे बोल के पूरा मेरा बेटा आके मेरे को चिल्ला रहा।
कहीं को चिल्ला रही?
मैं आप बुलाए तो ना आया मैं।
नहीं अंकुल, घर में बोले नहीं करे नहीं, आगे सीधा
ये देखो एंटरटेनमेंट कोई भी करता, तुम नहीं कर रहे, तुम अपने लाइफ में कर रहे, वो नहीं कर रहा।
हाँ, हम एंटरटेनमेंट के लिए आए।
ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను ఏది నాయన చెప్తే తప్పది.
చేస్తా నేను కూడా. తప్పు కాదు అంకుల్, తప్పని నేను అంటలేను.
ఆ మళ్ళా ఎందుకు వచ్చినా నువ్వు?
పెద్ద మనిషి ఉన్నాడు, పెద్ద మనిషి ఉన్నాను వచ్చినారా?
ఎంటర్టైన్మెంట్ నువ్వు నాశనం చేసినావు.
అరే మా డాడీని చూడరా ఎట్లా తయారైనా, మా డాడీని చూడు.
ఎట్లా తయారైందా?
నేను
అట్లా చేయవద్దు, అర్థమైందా?
ఎంటర్టైన్మెంట్కి వచ్చినా
చేయొద్దంటే ఇంట్లో లొల్లైంది అంకుల్.
ఆడోళ్ళు ఉందా?
ఆడలతో ఆడుతుంది అంకుల్ డ్యాన్స్.
మొగడుంది, మొగడుంది.
డాన్స్ ఆడారా?
ఆడోళ్ళు ఉంటే, ఆడోళ్ళు ఉంటే కొంచెం బాధ, ఈ మొగడుంది, అర్థమైందా?
మళ్ళీ ఏమో ఆడపిల్లని తీసుకొచ్చాను కొట్టాడు.
పని చేస్తే
ఏం రా
నువ్వు చేసి
చేసిన అంకుల్, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి.
మళ్ళీ
నాయన చెప్తే తప్పది.
మా అమ్మ కొడుతుంది ఆమె, అందుకే వచ్చినా నేను.
అమ్మ చెప్తుంది, అమ్మ ఏం చెప్పింది?
మీ అయ్య పోయినట్టు పోయి తీసుకురా అని చెప్పి చెప్పింది.
ఎక్కడ పోయింది?
పప్పుకి పోయినా చెప్తే వచ్చినా నేను.
పప్పు పోయిందా? పప్పు ఏం చేసింది?
ఎవరికి చెప్పలే వచ్చినట్టు. ఆడ ఇంట్లో లొల్లు అవుతుంది.
అరే చెప్పి, అరే ఫోన్ చేసిందా నీ అమ్మకి?
మా అమ్మ వీడియో కాల్ చేసింది డైరెక్ట్.
లేలే, అమ్మకి ఫోన్ చేసి నేను ఫ్రెండ్ దగ్గర పోతున్నా, ఉండు ఉండు బర్త్డే ఉంది, ఆ కోసం పోయింది, అర్థమైందా?
చెప్పలే అంటే ఒక మాట. అయ్యో పాప పాప అయ్యో నేను ఓపెన్ గా చెప్తున్నా, వీళ్ళు ఎంజాయ్ చేస్తారని తీసుకొని వచ్చిన. ఇంకోటి అంకుల్ మీరు ఇంటికి ఫోన్ చేసిరు కదా, ఇంటికి వచ్చి
వీడియో కాల్ చేసి
చెప్పింది భాయ్, నేను ఉంది భాయ్ అప్పుడు.
చేసిర్రు. ఇంకోటి నేను చెప్తున్నా వీనికి, ఇగో నేను ఓపెన్ గా చెప్తున్నా, వీనికి నేను చెప్పలే, వీనికి చెప్పలే. వీడు ఇంకోటి ఏంటంటే వీడు ఇట్లాంటి ఈ పబ్లో ఏంటంటే అమ్మాయిలు ఎక్కువ ఉంటారు అది ఇది అని చెప్పి వీడు మనసులో పెట్టుకున్నా అంతే.
అమ్మాయిలు ఇగో ఇగో మేము అంకుల్ పెద్ద మనిషి మేము.
నేను ఈడ రేట్లు తక్కువ ఉన్నాయి అని చెప్పి ఈడ తీసుకొని వచ్చిన. అయ్యో
ఎన్నో పప్పులు ఉన్నాయా నా మస్తు పప్పులు ఉన్నాయి. ఈ పప్పు ఎందుకు?
అరే కొత్త ఓపెన్ అయింది రా భయ్ ఇది, అందుకు వీడికి తీసుకొని వచ్చినా నేను.
లేరా భాయ్, ఏం తప్పు చేసింది అది చెప్పు.
ఇగో నేను చెప్తా
ఏం చెప్తా? నేను నాన్న ముఖం చూసి కనుక్కున్నా నేను,
అరే ఏందన్నా ఇది నాకు అర్థం కాదు.
ఏదో నేను ఏమంటున్నా, ఆగు ఆగు నేను అనుకో పప్ప, ఈ
లేకుంటే నువ్వు ఏం చెప్తా నేనా?
అంకుల్ అది కాదు అంకుల్,
వీడియో నేనే నా ఛానల్లోనే పెడతా, ఆగు.
పెట్టుకో.
నేను ఒకటి చెప్తున్నా, నేను ఏం లేదు వీడికి ఎందుకు వచ్చినా అంటే ఓ అంకుల్ వాళ్ళు సరేరా ఇప్పుడు ఏం ప్రాబ్లం అయితే లేదు కదా నీకు,
నువ్వు స్టార్టింగ్ వెళ్ళి ఉంటే నీకు అర్థమవుతున్నా నా ఇంట్లో ఎంత రోజులు అయిందో. ఇప్పుడు ప్రాబ్లం అంటే మా మమ్మీకి చెప్పాలా ఫోన్ చేసి ఇట్లా ఉందంట అని చెప్పి.
ఏం చెప్పాలి?
చెప్పు నాడు అందరం పోదాం.
ఉండు ఏం చెప్పాలి?
నేను చెప్తా అంకుల్, నేను చెప్తా.
ఇగో ఇంతమందికి డిస్టర్బ్ చేసిండు, ఇగో ఇంతమంది
ఏం చెప్తా? లేదు ఏం చెప్తావు? మొత్తం
అరే డిస్టర్బ్ చేసి అంటే ఆడ మా ఇల్లు డిస్టర్బ్ అవుతుంది మళ్ళా.
అండి ఆవు అంటే I'm extremely sorry, వీళ్ళు హ్యాపీ ఎంజాయ్ చేయాలని చెప్పి మ్యాడ్ పబ్ కి తీసుకొని వచ్చిన.
ఏం చెప్తావు?
ఇక్కడ రేట్లు తక్కువ ఉన్నాయని తీసుకుని వచ్చిన. అండ్ నిజంగా అంటున్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను అందరికి సారీ చెప్తున్నా, ఏమన్నా నేను తప్పు చేస్తే నాకు ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారని నేను అంకుల్ ఒక్కని తీసుకురాలే, మా డాడీని కూడా తీసుకురా.
నువ్వు డ్రా చేసి
కొత్త బట్టలు కొనుక్కొని అన్ని జాకెట్ గీకెట్ వేసుకోరావు.
చూడు,
జింగ్ బ్యాంగ్ ఉన్నాం ఇద్దరం.
ఆ ఇద్దరు ఏముంది?
బ్యాంగ్ బ్యాంగ్ అయ్యో సరే నీకు చెప్పలే, సరే సారీ రా భయ్, నడు ఎంజాయ్ చేద్దాం, నడు నడు.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. నాకెందుకు చెప్పలే అన్న మళ్ళా?
ఎంజాయ్
ఎంజాయ్ చేయొద్దా ఆయన? నువ్వు కూడా ఎంజాయ్ చేయి.
ఇధర్ బోలో ఎంజాయ్.
ఉండు ఉండు,
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
నువ్వు కూడా ఎంజాయ్ చేయి.
చేస్తా అంకుల్, మీరు అందరు నాకు
ఇప్పుడు చేస్తావు, నాన్నకు ఏం చేస్తావు? నువ్వు చేస్తే లే
ఇంత
కాదు, పని ఒక మాట చెప్తుంది కాకపోతుంది.
లే
చలో చలో, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్మెంట్ పబ్లో ఎంజాయ్మెంట్ చేయి.
అడగమంటే నువ్వు చెప్పినా నాకు? నేను మా డాడీ నా పని మీద బయటికి పోయినా అనుకున్నా, నాకు మమ్మీ చెప్పారు తెలియదు తెలుసా? నాకు ఒక మాట చెప్తే ఇంతనం కాకపోతుండే.
నేను ఏమి
తప్ప లేవు.
నేనేం ఒంటరిగా రాలేదు. పెద్ద మనిషి వస్తుంటే ఆయన వెంబడి imran వాళ్ళ డాడీ వస్తుంటే ఆయన వెంబడి నేను అంకుల్ రండి అంటే వచ్చిన.
పుట్టిందా నీ అమ్మ
మా ఇద్దరిది లైఫ్ లో ఫస్ట్ టైం.
ఓకే అంకుల్, ఆ పేబోల్ మీరు ఉన్నారు,
నీ అమ్మకు చెప్తే నేను కూడా చెప్తా.
మీరు ఉన్నారని చెప్తే ఏం కాకపోతుండే.
చెప్తా ఏం లేమ్మా.
ఏం కాదు సార్, ఏం కాదు సార్.
అంతే కాదు, ఫస్ట్ పైకి ఎంజాయ్ చేద్దాం.
బంద్ చేసి.